Hi hello welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? భగవంతుని దేవుడు మనందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అమావాస్య తర్వాత ప్రతి నెల కూడా మనం దేవుడి గదిని శుభ్రం చేసుకుంటూ ఉంటాం. ఎక్కువగా దేవుడి విషయంలో మనం ఇత్తడి వస్తువుల్ని, వెండి వస్తువుల్ని వాడుతూ ఉంటాం. వాటిని శుభ్రం చేయడం అనేది చాలా పెద్ద సమస్య. శుభ్రం చేసిన తర్వాత అవి నల్లబడిపోతూ ఉంటాయి. అలాగా నల్లబడకుండా ఇప్పుడు చూపిస్తున్న ఈ చిన్న కిటుకుని మీరైతే ఫాలో అయిపోండి.
ఒక పాత్రలో కొద్దిగా, మరీ ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి, బాయిల్ చేయకుండా కొద్దిగా మనకి నీళ్లు వేడెక్కుతాయి కదా, ఆ వాటర్లో మనం చింతపండుని అలాగే సాల్ట్, ఇక్కడ నేను రాళ్ళుప్పు అయితే తీసుకున్నానండి, కళ్ళుప్పు అంటారు కదా, ఆ సాల్ట్ని అయితే వేసాను. మీరు నార్మల్గా మెత్తడి సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత ఇంట్లో ఉంటే నిమ్మ చెక్కను కూడా మనం అందులో పిండేసి వేసేసుకోవచ్చు. అంటే ఇది కంపల్సరీ కాదండి, కొద్దిగా అయితే ఇంకొస్త షైనింగ్ వస్తుందని అయితే వేశాను. ఇప్పుడు మనం దేవుడి దగ్గర తీసిన శుభ్రం చేసుకున్న ఇత్తడి సామాన్లు మొత్తం, అంటే ఇక్కడ నేను దేవుడి విగ్రహాలు అయితే వేయటం లేదండి, కేవలం పూజకు ఉపయోగించే కుందులు, ప్లేట్లు, గంట, ఏకహారతి, చిన్న చిన్న పళ్ళాలు ఇలాంటివన్నీ అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు ఇక్కడ నేను ఇక్కడ రాగి పాత్రను ఒక్కసారి చూపిస్తున్నాను చూసారా, ఇది మళ్ళీ నేను తర్వాత మీకు చూపిస్తాను. ఇలా ప్రతిదీ మాత్రం మునిగేలాగా అయితే వేసుకోవాలండి. తర్వాత ఇంకొక పాత్రలో అలాగే ఇక్కడ నేనైతే నార్మల్ వాటర్ అండి, ఇది హాట్ వాటర్ అయితే కాదు. అదేవిధంగా ఇందాక చూపించిన విధంగా కొద్దిగా చింతపండు సాల్ట్ని అయితే తీసేసుకుని విగ్రహాలు మాత్రం ఇలా విడిగా అయితే, అంటే వేడి నీళ్ళల్లో వేయకుండా, మనం పూజించే విగ్రహాలు కదండి, అందుకని నేను వేడి నీళ్ళల్లోనూ అలాగే అన్నీ కలపకుండా విడిగా అయితే వేసుకున్నాను. ఇక వెండివైతే ఇక్కడ నేను కొద్దిగా నీళ్ళల్లో సబీనా, అలాగే మనం పూజలో ఉపయోగించే విభూది ఉంటుంది కదండి, ఇట్లా విభూతిని కూడా కొద్దిగా అయితే ఆ నీళ్ళల్లో అయితే ఇలాగ వేసేసుకుంటున్నాను. అన్నిటినీ ఇట్లాగా మిక్స్ చేసి వెండి వస్తువులు ఏమున్నా కూడా మనం ఇట్లాగా అన్నీ మునిగే విధంగా మాత్రం ఇలా అన్నీ తడిసే విధంగా అయితే వేసేసుకోవాలి. ఇలా వెండి వస్తువులు ఏమున్నా చిన్న వాటి నుంచి మనం పెద్ద పెద్ద కుందుల వరకు కూడా అన్నీ మునిగేలాగా అయితే ఇలాగా వేసేసుకుని ఒక్క 10 నిమిషాల పాటు, 10 నుంచి 15 నిమిషాల పాటు ఇలా అన్నిటినీ ఇలా వదిలేయాలండి. ఇలా నేను ఇత్తడి వస్తువుల్ని అలాగే వెండి వస్తువుల్ని రాగి వస్తువుల్ని కూడా ఇలాగా ఒక 15 నిమిషాల పాటు అయితే ఇందాక చూపించిన విధంగా వాటిని ఇలాగా వీటిని నీటిలో అయితే ఇలా వదిలేశాను. ఇక పూజ గదిలోకి వచ్చి పటాలన్నిటినీ చక్కగా ఇలా మనం శుభ్రమైతే చేసేసుకోవాలి. ఒక పక్కన అవి నానుతూ ఉండే లోపల మనకి టైం వేస్ట్ అవ్వకుండా చక్కగా మనకి పూజ గది కూడా ఇలాగా శుభ్రపడిపోతుందండి. ఒక వెట్ క్లాత్ అయితే తీసుకుని ఇట్లాగా క్లీన్ చేసేసుకుంటే మనకి పటాలన్నీ కూడా చాలా నీట్గా అయిపోతాయండి. చూడండి, ఒక్క మరక కూడా లేకుండా.
చాలా నీట్గా అయితే పటాలన్నీ వచ్చేసాయి. ఇక ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నేను ప్రతిసారి కూడా నా వీడియోలో అయితే అంటే గది శుభ్రం చేస్తున్నప్పుడు చూపించాను. మా ఇంటి ఆంజనేయ స్వామిని కూడా ఇక్కడ చక్కగా ఇలా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఒక వెట్ క్లాత్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే రెండే రెండు నిమిషాల్లో పైన ఉన్న డస్ట్ అంతా కూడా చాలా ఈజీగా అయితే పోతుంది. ఇలా రాముల వారిని వెనకాల ఆంజనేయ స్వామి ఉంటేనే మనకి పరిపూర్ణత అని అనిపిస్తుంది. అలా రాముల వారిని కూడా నేను శుభ్రం చేసేసుకుని మిగిలిన పటాలన్నిటినీ కూడా ఇలాగ క్లీన్ చేసేసుకున్నాను. ఇక ఆంజనేయ స్వామి విగ్రహం అంతా పూర్తిగా అయితే క్లీనింగ్ అయిపోయిందండి. ఇట్లా మళ్ళీ నేనైతే సర్దేసుకుంటున్నాను. ఆయన ముందు ఇట్లాగా రాముల వారిని సీతాదేవిని కూడా ఇలా పెట్టేసుకున్నాను. ఇలా ఇంట్లో ఉండే అంటే పూజ గదిలో ఉండే పటాలన్నీ కూడా అవి నానేలోపు మనకి ఇక్కడ శుభ్రపడిపోయాయి. ఇక ఇందాకడ ఒక 10 నిమిషాల క్రితం మనం నానిన వస్తువులండి ఇవన్నీ మీకు ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక పావు గంట సేపు అయితే నానబెట్టానండి. నాకు అవి క్లీనింగ్ చేసి వచ్చేసరికి ఒక పావు గంట అయితే పట్టింది. ఇప్పుడు నేను ఒక్కొక్క వస్తువుని ఇక్కడ మీకు తీసైతే చూపిస్తున్నాను చూడండి. మనకి ఇందాకడ వేసిన హాట్ వాటర్లో వేసిన వస్తువులండి ఇంచుమించు మనకి ఇక్కడే అయితే క్లీన్ అయిపోయాయి. ప్రతి వస్తువు కూడా రుద్దాల్సిన అవసరం లేకుండా ఇంచుమించు సగం పనినైతే మనకి ఇందులో తగ్గించేస్తుంది. ఇందాకడ నేను చూపించాను కదండి రాగిది ఆ పంచపాత్ర చూసారా, మనకి లోపల కొద్దిగా బ్లాక్గా ఉంది తప్ప మిగతా అంతా ఆల్మోస్ట్ క్లీన్ అయితే అయిపోయింది. వెనకన కూడా కొద్దిగా ఇలా నల్ల నల్లగా అయితే మచ్చలు ఉన్నాయి. మనం దేవుడికి సపరేట్గా అయితే ఇలా క్లీనింగ్కి ఒక స్క్రబ్బర్ అయితే పెట్టుకోవాలండి. దాంతో ఒక్కసారి మన చేత్తో ఇట్లా అంటే ఆ నలుపుదనం కూడా పోయింది చూసారా. ఇలా ఒకటి కాదండి, ప్రతి వస్తువు కూడా ఆల్మోస్ట్ ఇలా హాట్ వాటర్లో వేసి మనం చింతపండు కొద్దిగా సాల్ట్ వేసాం కదండి, రుద్దాల్సిన అవసరం లేదు, చేతులు మండాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా ఈజీగా అయితే మనకి ఇక్కడ క్లీనింగ్ ఇందులోనే అయితే అయిపోతుందండి. అలాగే దేవుడి వస్తువుల్ని సపరేట్గా అయితే వేసుకున్నాను కదా విగ్రహాలకి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ గోమాత చూసారా ఎంత చక్కగా మనకి షైనింగ్గా అయితే అయిపోయిందో. లక్ష్మీ విష్ణుమూర్తి విగ్రహాలు, అలాగే అన్నపూర్ణాదేవి విగ్రహం, ఇలా ప్రతిదీ కూడా మనకి చక్కగా నీట్గా అయితే అయిపోయాయండి. మనం పైన ఒక్కసారి అయితే మన స్క్రబ్బర్తో క్లీనింగ్ అనేది అంటే రుద్ది అవసరం లేకుండా పై పైన మనం క్లీనింగ్ అయితే చేసేసుకుంటే ఈజీగా అయితే అయిపోతుంది. ఇక వెండి సామాన్లు కూడా నేను ఇక్కడ ఇందా మీకు పెట్టాను కదండి, అవి కూడా చూపిస్తున్నాను. ఇవి కూడా ఇంచుమించుగా మనకి వచ్చేసాయండి. కొద్దిగా మనం పైన సబీనా వేసి ఇంకొకసారి రుద్దినట్టయితే మనకి ఆ జిడ్డు ఆ పట్టు ఉన్నవి కూడా మనకి ఈజీగా అయితే వచ్చేస్తాయి.
ఇలా వెండి వస్తువుల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది రెండు వీడియోస్లో రెండు విధాలుగా అయితే నేను లాస్ట్ టైం అప్లోడ్ చేశానండి. వాటి లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. ఇలా మనకి ఈ చూడండి, ఇక్కడ నేను పళ్ళని చూపిస్తున్నాను. ఈ వెండి ప్లేట్ అయితే చాలా నీట్గా అయితే వచ్చేసింది చూసారా. ఇలా వెండివన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అలాగే ఇంకో పక్క ఇత్తడివన్నీ కూడా ఇలాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మనం ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వదిలేయకుండా వెంటనే అయితే వాటిని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకుని ఇట్లాగా మనం రివర్స్ చేసి బోర్లించేసుకోవాలండి. క్లాత్ అయితే కాటన్ది అయితే ఉండాలి, అప్పుడు చాలా ఈజీగా నీళ్ళు అనేవి పీల్చేసుకుంటుంది. అలాగే వెండి వస్తువులు కూడా ఇక్కడ నేను రివర్స్లో బోర్లించేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఇత్తడివి అలాగే రాగివి ఈ ప్లేట్లని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎంత నీట్గా షైనింగ్గా, అస్సలు నేనైతే రుద్దలేదండి. ఒక మనం క్లాత్ అయితే తీసుకుని వీటిని వెంటనే అయితే తుడుచుకోవాలండి. ఈ చిన్న చిట్కా మాత్రం తప్పకుండా ఉపయోగించుకోవాలి. చాలామంది ఇత్తడి అలాగే రాగి వస్తువులు తోమాక చాలాసేపు అలా వదిలేస్తారు. అలా వాటర్ మార్క్ అనేది దాని మీద ఉండిపోయి నల్లగా అయితే అయిపోతాయండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఎక్కువగా లేట్ చేసుకోకుండా అన్నిటినీ ఇట్లాగా నీళ్లు వాడే వరకు బోర్లించుకున్నాక ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకుని వెంటనే వాటిని ఇలా తుడిచేసుకుంటే మనకి తర్వాత యూస్ చేసుకున్న ఇవి మనకి ఒక 1 మంత్ వరకు కూడా ఇలాగే ఉంటాయండి. ప్రతిసారి నేను పూజలు అవి చూపిస్తాను కదా, ఎక్కువగా పూజలు చేసినప్పుడు మనం ఇత్తడి వస్తువులనే వాడుతూ ఉంటాం. అలా మనం ఎక్కువగా వాడుతున్నప్పుడు తొందరగా కూడా నల్లబడిపోతూ ఉంటాయి. అయినా కూడా మనం ఎంత షైనింగ్గా చక్కగా పూజలకు ఉపయోగించుకుంటూనే ఇలా ఇత్తడి వాటిని మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చండి. ఇలాగ మీరు వెంటనే తుడిచేసుకుంటే. ఇంకా ఇక్కడ చూపిస్తున్నవి ఎక్కువగా అయితే వాడమండి. వీటిని మళ్ళీ ఎప్పుడైనా పెద్ద పెద్ద పూజలకైతే వాడుతూ ఉంటాం. అంటే కార్తీక మాసం అది అయిపోయాక మళ్ళీ వీటిని మనం చక్కగా తుడిచేసుకుని లోపల దాచేసుకుంటే మళ్ళీ పెద్ద పెద్ద పూజలు ఏవైనా వచ్చి ఉపయోగించుకుంటున్నప్పుడు వీటిని హ్యాపీగా ఉపయోగించుకోవచ్చు. ఇలాగే కామాక్షి దీపాన్ని కూడా చక్కగా ఇలాగా పెట్టుకుని మనం వెలిగించుకుంటున్నప్పుడు మనకి చాలా ఆనందంగా కూడా అనిపిస్తుంటుంది కదండి ఆ బ్రైట్నెస్ చూస్తుంటే. ఇలా ప్రతి వస్తువును కూడా చాలా చక్కగా తుడిచేసుకుని నీట్గా అయితే మనం మెయింటైన్ అయితే చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూపిస్తున్న ఈ దీపాలు చూడండి, ఇక్కడ షార్ప్గా అయితే ఉన్నాయి. అలా మనం తోముతున్నప్పుడు మన చేతులు అవి కూడా కట్ అయిపోతూ ఉంటాయి. ఇలాగే ఇక్కడ చూపిస్తున్న వీటికి కూడా చూడండి ఎంత షార్ప్గా అయితే ఉన్నాయో. ఇలాంటివి మనం చేతితో రుద్ది తోవడం వల్ల మన చేతులు అనేవి డ్యామేజ్ అయ్యి బ్లడ్ అనేది కూడా మనకి వచ్చి చాలా చేతులు మంటపడుతూ ఉంటాయి. అలా అవసరం లేకుండా ఇలాంటి వాటిని కూడా ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో చాలా ఈజీగా అయితే మనం క్లీన్ చేసుకుని మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు. చూడండి, నేను అలాగా తోమి వీటిని ఎంత షైనింగ్గా అయితే ఉంచుకుంటున్నాను. ఇలా షార్ప్గా ఉండే ప్రతి వస్తువుని కూడా మనం ఇక్కడ చూపించిన విధంగా, అంటే ఇందా నేను చెప్పిన విధంగా చాలా ఈజీగా క్లీనింగ్ అనేది చేసి మనం పూజలు అవి చేసుకుంటూ ఉండొచ్చు.
ఇక ఇక్కడ నాకు పని అనేది అయిపోయాక ఈలోపు నేను ఆంజనేయ స్వామికి వేసే వస్త్రాన్ని కూడా శుభ్రం చేసి ఎండలో అయితే వేశాను, ఆరిపోయింది కూడానండి.
ఇందాక మీకు చూపించిన వస్తువులన్నిటినీ కూడా ఇలాగ చక్కగా సర్దేశాను. ఇంకా వరలక్ష్మి వ్రతానికి పూజ మాత్రమే ఆలస్యమండి. ఇదిగో ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా మొత్తం వస్తువులన్నీ కూడా ఇత్తడి వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ, దీపాలు కానీ, విగ్రహాలు కానీ అన్నింటినీ కూడా ఇలాగ తళతళ మెరిపించుకోవచ్చండి. శ్రావణ మాసం మొత్తం కూడా ఎక్కడా కూడా నేను చూపించిన చిట్కాలు మీరు ఉపయోగించి ఇలా క్లీన్ చేసుకుంటే అసలు వెండి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ నల్లబడవు. ఏమంటారు? నచ్చింది కదండి. అదేవిధంగా రీసెంట్గా ఇప్పుడు మేము చేయించుకున్న ఈ మార్బుల్కి సంబంధించిన వీడియోనైతే అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఇదే విధంగా మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీ అమూల్యమైన కామెంట్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. రేపటి శుక్రవారం పూజని చాలా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అడ్వాన్స్గా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. రేపు ఒక చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే, బాయ్ అండి.